రంజాన్ మాసం వచ్చిందంటేనే గుంటూరు గుమగుమలాడే హలీంతో గుబాలిస్తుంది. మట్టి బట్టీలు, జిల్జిల్ అనే స్టాళ్లతో హలీం ప్రియులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది ఆల్బర్కా మల్టీ క్యూజన్ రెస్టారెంట్. టేస్టీ రుచులతో, శుచి శుభ్రతతో రంజాన్ స్పెషల్ హలీం, నోరూరించే మటన్ హలీం, ఫలూదా, గుమగుమలాడే బిర్యానీలతో మీ ముందుకు తీసుకువచ్చేసింది ఆల్బర్కా multi cuisine restaurant. Albarka Haleem point, King Hotel Centre, old bus stand road, HP petrol bunk పక్కన, గుంటూరు. ఆల్బర్కా మల్టీ క్యూజన్ రెస్టారెంట్, లోటస్ హాస్పిటల్ పక్కన, near railway gate, inner ring road, Guntur.
Guntur పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పిడుగురాల మాధవిని నియోజకవర్గ ప్రజలు అక్కున చేర్చుకున్నారు. ఆదివారం 19వ డివిజన్ నల్లచెరువు 17వ లైన్ నుండి గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, జోన్ 5 టీడీపీ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర, సీనియర్ నాయకులు నిమ్మల శేషయ్యతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయబోయే సూపర్ 6 పథకాలను వివరించారు. ముస్లిం మైనారిటీ ప్రజలతో పాటు వివిధ వర్గాల ప్రజలను స్వయంగా తమ ఇంటికి ఆహ్వానించి తమ అభిమాన నాయకురాలి రాకతో హర్షం వ్యక్తం చేశారు. కొన్ని చోట్ల అభిమానుల కోరిక మేరకు మిషన్ కుట్టి ఉత్సాహపరిచారు.